దేవరుప్పుల మండలం అప్పిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన చిందు యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్యకు పద్మశ్రీ అవార్డు వర్తించింది. ఈ సందర్భంగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ హనుమల్ల ఝాన్సీరెడ్డిలు సమ్మయ్య ఇంటికి వెళ్లి ఆయనను సన్మానించారు. గ్రామీణ కళలు ప్రోత్సహించ ప్రోత్సహించడానికి పాలకుర్తి నియోజకవర్గంలో ప్రత్యేక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పెద్దిరెడ్డి పెద్ది కృష్ణమూర్తి గౌడ్, అధ్యక్షులు గిరగాని కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
పోచమ్మ దేవాలయం కాడికి వచ్చినప్పుడు తప్పకుండా.
ఓకే ఓకే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
మీకు పద్మశ్రీ రావడం చాలా గర్వంగా ఉందండి. మన నియోజకవర్గం మొత్తం కూడా గర్వంతో కూడా, ఎందుకంటే రాబోయే రోజుల్లో రాబోయే తరాల వాళ్ళకి ఈ కళ అంటే ఏంటిదో కూడా తెలియకుండా పోతుంది. కాబట్టి ఎక్కడైనా కానీ ఇప్పుడు సినిమాలు, ఎంటర్టైన్మెంట్ ఇవే కాకుండా ఇట్లాంటి కళను కూడా ప్రోత్సహించడానికి అందరం ముందుండాలి. ఈ నాటకాలు ఇవన్నీ కూడా మా నియోజకవర్గంలో కూడా రాబోయే ఏదో ఒక ప్రోగ్రాంలో తప్పకుండా మీ సభ్యులకి ఇంకా మీకు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. వన్స్ అగైన్ మన నియోజకవర్గానికి చాలా మంచి పేరు తీసుకొచ్చింది మీరు.